కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను, రైతులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలని కొల్లాపూర్ నియోజకవర్గంలోని రామాపూర్ గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త ఆకుమోని చంద్రయ్య ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
అందరికీ శుభోదయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు నెలలు అవుతుంది. ఇప్పటికీ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా మనం ఒక కనీసం వారం రోజుల క్రితం, పది రోజుల క్రితం ఒక చూసాం, నాలుగు పథకాలు ట్వంటీ సిక్స్ జనవరి రోజు నాలుగు పథకాలు అమలు చేస్తామని చెప్పి, రైతు భరోసా అనుకోండి, ఇందిరమ్మ ఇల్లు అనుకోండి, రేషన్ కార్డులు అనుకోండి, రైతు ఆత్మీయ భరోసా అమలు చేస్తామని చెప్పి ఈరోజు పది రోజులు దాదాపు చెప్పి, కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ కూడా ఇచ్చిన హామీలు కానీ, మనం చెప్పిన ప్రకటించిన హామీలు కానీ ఇప్పటి వరకు నెరవేర్చలేదు.
జనాలు వస్తారు. అయితే నేను పోయింది బస్ స్టాండ్కు బల్లాలున్నాయి. ఆమె కొరకు కొంచెం ఉండి వేసేసి ఫోన్ చేసి
అంటే ఆ ఆచరణ కూడా సాధ్యం చేయలేదు. ఈరోజు నిన్ననే ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున నిన్న నుంచి గవర్నమెంట్ మనకు నిధులు విడుదల చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు,
అప్పుడు
ఎకరాకు పన్నెండు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందని. నేను నిజంగా చెప్తున్నా, వరంగల్ రైతు డిక్లరేషన్లో అంటే దాదాపు రెండు సంవత్సరాల క్రితం రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులందరికీ, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు రైతులు రైతాంగం మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి, రెండు లక్షల రుణమాఫీ ఏకదాటిగా మేము ఒకేసారి మేము రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు.
చెప్తావు నేను ఆడికి మీరు.
ఎకరాకు పదహైదు వేల రూపాయలు రైతు భరోసా నిధులు ఇస్తామని చెప్పిండ్రు సంవత్సరానికి. కానీ రెండు లక్షల రుణమాఫీ ఇప్పటి వరకు జరగలేదు. ఎకరాకు పదహైదు వేలు అని చెప్పి కమిటీ వేసి ఈరోజు పన్నెండు వేలకు తీసుకొచ్చింది. పన్నెండు వేలు కూడా మనకు గత సంవత్సరం మార్చిలో, అంటే ఒక నెల వస్తే ఇంకా సంవత్సరం అవుతుంది, రైతు భరోసా నిధులు వేసిండ్రు. ఎకరాకు పదివేల చొప్పున, అర్ధ ఎకరాకు ఐదు వేల ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున వేసిండ్రు. ఈరోజు మళ్ళీ ఎకరాకు పన్నెండు వేలు అని చెప్పి కనీసం పన్నెండు వేలు కూడా ఈరోజు సంవత్సరం అవుతుంది, పన్నెండు వేలు వేయకుండా ఆరు వేలు వేస్తున్నారు. ఇది నేను ప్రభుత్వం యొక్క అసమర్థతను నేను ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నా. అందుకనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేస్తున్నా, రాష్ట్ర రైతాంగానికి ఇచ్చిన హామీలు రెండు లక్షల రుణమాఫీని పూర్తి చేయాలి చేయాలని చెప్పి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. పన్నెండు వేల రూపాయలు కనీసం పదహైదు వేలు అని చెప్పింది ప్రభుత్వం, పన్నెండు వేలైనా సరే కనీసం ఈ రైతాంగానికి అకౌంట్లో ఖచ్చితంగా ఎకరాకు పన్నెండు వేల వేయాలి, సంవత్సరం అవుతుంది, ఆరు వేలు కాదు. ఈ విషయాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇందిరా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పిండ్రు, ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టించలేదు. ఖచ్చితంగా ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరైతే పూరు గుడిసెల్లో ఉన్నారో, ఎవరైతే మట్టి మీద పాడు పాడిపోతే మట్టి మీద మట్టి మీద నివాసం ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కట్టించాలి. అదేవిధంగా ఎవరైతే వృద్ధులు వృద్ధులకు రెండు వేల పింఛను కాదు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పిండ్రు, నాలుగు వేల పింఛను అని చెప్పిండ్రు. ఈ రోజు వరకు ఒక్కరు కూడా వృద్ధులకు అనుకోండి, వితంతులకు అనుకోండి, ఈ రోజు వరకు పద్నాలుగు నెలలు అవుతుంది, నాలుగు వేల పింఛను ఇవ్వలేదు. వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు ఇస్తామని.